T20 world కప్లో one of the title favourite టీమ్స్లో newzealand ఒకటి. లాస్ట్ టైం 2022లో జరిగిన T20 world cup సెమీస్లో వెనుతిరిగిన కివీస్ టీం ఈసారి టైటిల్ దక్కించుకోవడమే టార్గెట్గా బరిలోకి దిగుతున్నారు. జూన్ 2 నుండి జరగబోతున్న T20 world కప్ను వెస్టిండీస్, అమెరికా దేశాలు కలిపి హోస్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మెగా టోర్నమెంట్ కోసం newzealand క్రికెట్ బోర్డు తమ స్క్వాడ్ని రిలీజ్ చేసింది. కేన్ williamson కెప్టెన్సీలో 16 మందిని సెలెక్ట్ చేశారు. ఆ టీం ఎలా ఉంది, కీ ప్లేయర్స్ ఎవరు, అలాగే ప్రాబబుల్ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. Batsmens Kane Williamson, Rachin Ravindra, Finn Allen. Wicket keepers Devon Conway, Glenn Phillips. Allrounders Daryl Mitchell, Jimmy Neesham, Mitchell Santner, Michael Bracewell, Mark Chapman. Bowlers Trent Boult, Tim Southee, Lockie Ferguson, Matt Henry, Ish Sodhi. Travelling రిజర్వ్గా Ben సీర్స్ని select చేశారు. మనం newzealand టీం గమనిస్తే అన్ని డిపార్ట్మెంట్లో చాలా బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. Williamson, Trent Boult, Tim Southee లాంటి సీనియర్స్తో పాటు రచిన్ రవీంద్ర, చాప్మన్, బ్రేస్వెల్ లాంటి యంగ్ ప్లేయర్స్ని సెలెక్ట్ చేశారు. devonconway, డార్లీ మిచెల్ లాంటి కన్సిస్టెంట్ ప్లేయర్స్తో పాటు Finn Allen, Glenn Phillips, Jimmy Neesham లాంటి అటాకింగ్ ప్లేయర్స్ స్క్వాడ్లో ఉన్నారు. ఈ స్క్వాడ్లో newzealand కి కీ ప్లేయర్స్ ఎవరో చూద్దాం. devonconway, ఈ left hand opener present New Zealand top ఆర్డర్లో కీ బ్యాట్స్మెన్. కన్సిస్టెంట్గా ఆడుతూ సెటిల్ అయినాక పెద్ద ఇన్నింగ్స్గా కన్వర్ట్ చేయగల కేపబిలిటీ ఉన్న player Devon Conway. Daryl Mitchell middle ఆర్డర్లో ఇన్నింగ్స్ బిల్డ్ చేయగలడు. సిచ్యువేషన్కి తగ్గట్టు బ్యాటింగ్ చేసే ఎబిలిటీ కూడా ఉన్న ప్లేయర్ డార్లీ మిచెల్. రీసెంట్గా ఐపీఎల్లో చూసుకున్న మంచి పర్ఫార్మెన్స్ చేశాడు. మిచెల్ santner మిడిల్ ఓవర్స్లో ఎకనామికల్గా బౌలింగ్ చేస్తూ కీ టైంలో వికెట్స్ తీయగల ఎబిలిటీ santner కి ఉంది. లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్కి వచ్చి హ్యాండీ రన్స్ చేయగలడు. trentboult పవర్ ప్లేలో స్వింగ్ బౌలింగ్తో వికెట్లు తీయగల బోల్ట్ కూడా newzealand టీంలో కీ రోల్ ప్లే చేస్తాడు. రీసెంట్గా ఐపీఎల్లో కూడా అదిరిపోయే బౌలింగ్ చేశాడు. ఇంకా టాప్ ఆర్డర్లో Rachin Ravindra, Finn Allen, middle ఆర్డర్లో Glenn Phillips, Jimmy Neesham match ని టర్న్ చేయగలిగిన ప్లేయర్స్. newzealand స్క్వాడ్ నుండి ప్రాబబుల్ ప్లేయింగ్ 11 ను ఎలా ఉండబోతుందో చూద్దాం. Openers Devon Conway, Rachin Ravindra. Number 3లో Kane Williamson, number 4లో డార్లీ మిచెల్, నెంబర్ 5లో గ్లెన్ ఫిలిప్స్, నెంబర్ 6లో జిమ్మీ నీషమ్, నెంబర్ 7లో మార్క్ చాప్మన్, నెంబర్ 8లో మిచెల్ santner, నెంబర్ 9లో టిమ్ సౌదీ, నెంబర్ 10లో trentboult, నెంబర్ 11లో లాకీ ఫెర్గ్యూసన్. ఓవరాల్ గా చూసుకుంటే New Zealand board T20 world cup కోసం బ్యాలెన్స్డ్ స్క్వాడ్ సెలెక్ట్ చేశారు. newzealand ప్లేయర్స్ తమ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలిగితే ఈజీగా సెమీస్ చేరుకోగలుగుతారు.